రాముడు సీతాదేవి త్యాగం అందరికీ తెలుసు, కానీ లక్ష్మణ ఊర్మిళ త్యాగం తెలుసా? వనవాసానికి రాముడు సీతాదేవి వెళ్లే సమయంలో అందరి కన్నీళ్లు ఆగడం లేదు. అన్నయ్య అడవికి వెళ్తుంటే నేను రక్షకుడిగా వెంట వెళ్తాను అని లక్ష్మణుడు నిశ్చయించుకుంటాడు. ఊర్మిళ ఏడుస్తూ, నువ్వు వెళితే నేను ఒంటరిగా ఎందుకు ఉండాలి, నేను వస్తాను అంది. లక్ష్మణుడు తిరస్కరిస్తూ, నువ్వు వస్తే అయోధ్యలో తల్లిదండ్రులను ఎవరు చూసుకుంటారు, నీ కర్తవ్యం వారిని చూసుకోవడం అని చెప్పి వెళ్లిపోయాడు. ఊర్మిళ కన్నీళ్లు ఆపుకొని తన భర్త మాటకు తల వంచింది. అడవిలో లక్ష్మణుడు రాత్రి పగలు వారిని కంటి రెప్పలా కాపాడుకునేవాడు. కానీ ఒక రాత్రి గాఢమైన నిద్ర రావడంతో నిద్రదేవతని వేడుకున్నాడు. నా అన్న వదినని ఈ అడవిలో కాపాడుకోవడానికి నాకు 14 సంవత్సరాలు నిద్ర రాకుండా వరం ఇవ్వమని కోరుకున్నాడు. నిద్రదేవత, ఇది సాధ్యం కాదు, కానీ ఒక ఉపాయం ఉన్నది. నీ నిద్రని ఎవరైనా పంచుకుంటే నేను నీ వద్దకు రాను అని ఒక షరతు పెట్టింది. ఆ సమయంలో లక్ష్మణుడు తన భార్య అయిన ఊర్మిళాదేవికి ఇవ్వమని కోరుకున్నాడు. నిద్రదేవత అయోధ్యలో ఉన్న ఊర్మిళ వద్దకు వచ్చి అన్ని వివరించగా ఊర్మిళ చాలా సంతోషపడింది. రెండు చేతులు జోడించి ఆ వరాన్ని స్వీకరించింది. ఆ క్షణం నుంచి 14 సంవత్సరాలు నిరంతరం నిద్రలోకి జారుకుంది. లక్ష్మణుడు రాత్రి పగలు నిద్ర లేకుండా రాముడు సీతాదేవికి రక్షకుడిగా నిలిచాడు. ఊర్మిళ 14 సంవత్సరాలు నిద్రలో మునిగి భర్త త్యాగంలో తన వంతు బాధ్యతను స్వీకరించింది. రామాయణం కేవలం రామ సీతల కథ కాదు, లక్ష్మణ ఊర్మిళ త్యాగంతోనే అది సంపూర్ణమైనది. చూశారు కదా వారిద్దరి త్యాగ బలం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం.